ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రంగంలోకి దిగిన మాజీ సీఎం కేసీఆర్ ఊహించని సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ నే మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. బట్టి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చాలా సంవత్సరం అంటే చాలా తర్వాత రంగంలోకి దిగుతున్నారనమాట. ఎందుకంటే ఈ నెల 19న తెలంగాణ భవన్లో జరిగే బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో కేసీఆర్ పాల్గొన్నట్లు ప్రకటించారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడతలో ఏదైతే సింపుల్గా తీసుకున్నా కానీ బీఆర్ఎస్ సంబంధించి ఎమ్మెల్యేలు అంటే ఈ సర్పంచ్లకు సంబంధించి భారీ స్థాయిలో విజయం చేయడం, తర్వాత ఇక ఇలా కాదని చెప్పేసి రంగంలో దిగి అందరికి ఆదేశాలు అయితే జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఎమ్మెల్యేలు ఇక ఏదైతే ఎంపీలు ఉన్నారో సో దీనికి సంబంధించి మాజీ మంత్రులకు కూడా ఆయా నియోజకవర్గాల గ్రామ సర్పంచ్లకు సంబంధించి బలపరచాలనే విధంగా, సపోర్ట్ చేయాలనే విధంగా అయితే సీరియస్ తీసుకోవాలని ఈ సమావేశంలో ముఖ్యంగా డిసెంబరు 19 మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభం కానుంది. ఇందులో కృష్ణా గోదావరి జిల్లాలో ప్రాజెక్టులపైన కేసీఆర్ తమ పార్టీ నేతలతో చర్చించనున్నారు. అలాగే రైతుల నీటి హక్కులపై ఉద్యమానికి బీఆర్ఎస్ సిద్ధమైన నేపథ్యంలో తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ స్వయంగా సమావేశంలో పాల్గొనడంతో ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. కాగా ఈ సమావేశానికి పూర్తి సమాచారం అందుబాటులో.